హాయ్, హలో, నమస్తే. Welcome to Mana Raithu YouTube channel. ఈ వీడియోలో ఈరోజు అనగా 11వ తేదీ ఆగస్టు 2024న తెలంగాణ రాష్ట్రంలోని మార్కెట్లలో క్వింటం ఉల్లి ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. ఈరోజు ఆదివారం కావడంతో చాలా మార్కెట్లలో ఎలాంటి ఎగుమతులు కానీ దిగుమతులు కానీ జరగవు. అందుకే ఈరోజు కేవలం 5 మార్కెట్ల ధరలు మాత్రమే తెలియజేస్తున్నాను. హైదరాబాద్ డిస్ట్రిక్ట్ ఎర్రగడ్డ మార్కెట్లో మొత్తం 141 క్వింటాల ఉల్లి దిగుమతి అయింది. ఒక క్వింటం కనిష్ట ధర 3,500, గరిష్ట ధర 3,500. హైదరాబాద్ డిస్ట్రిక్ట్ గుడిమల్కాపూర్ మార్కెట్లో మొత్తం 1286 క్వింటాల ఉల్లి దిగుమతి అయింది. ఒక క్వింటం కనిష్ట ధర 1,000, గరిష్ట ధర 4,000. రంగారెడ్డి డిస్ట్రిక్ట్ కూకట్పల్లి మార్కెట్లో మొత్తం 136 క్వింటాల ఉల్లి దిగుమతి అయింది. ఒక క్వింటం కనిష్ట ధర 4,000, గరిష్ట ధర 4,000. రంగారెడ్డి డిస్ట్రిక్ట్ మెహదీపట్నం మార్కెట్లో మొత్తం 58 క్వింటాల ఉల్లి దిగుమతి అయింది. ఒక క్వింటం కనిష్ట ధర 3,500, గరిష్ట ధర 3,500. వరంగల్ డిస్ట్రిక్ట్ హన్మకొండ మార్కెట్లో మొత్తం 2 క్వింటాల ఉల్లి దిగుమతి అయింది. ఒక క్వింటం కనిష్ట ధర 4,200, గరిష్ట ధర 4,500. ఈ ఒక్క రోజే తెలంగాణ రాష్ట్రంలోని అన్ని మార్కెట్లలో కలిపి 1623 క్వింటాల ఉల్లి దిగుమతి అయింది. అయితే వరంగల్ డిస్ట్రిక్ట్ హన్మకొండ మార్కెట్లో ఒక క్వింటం ఉల్లి అత్యధికంగా 4,500 రూపాయలు పలికింది. ఇలాగే రోజువారీ తెలంగాణ రాష్ట్రంలోని మార్కెట్లలో ఉల్లి ధరలు తెలుసుకోవడానికి మన రైతు యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అండ్ ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. వీలైతే ఇతర రైతు సోదరులకు కూడా ఈ వీడియోని షేర్ చేయండి. Thank you so much for watching this video.